శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, కంబైండ్ డీలర్ శ్రీరాములు గారు, బెలగల్ గ్రామం. మూడు
కంచుపాడు సుధాకర్ రెడ్డి గారికి మూడవ నెంబర్.
చేసుకున్నటువంటి డీలర్ శ్రీరాములు గారు, కంబైండ్ చిన్నతాండ్రపాడు, డాక్టర్ విక్రమ్. అందరూ తగ్గింది. ఐదు. మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బి మౌనిక గారు, రాంపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా.
ఐదు వందలు ఇస్తామా? Rishi creations.
Hello, ఒకటి నేను రెడీగా ఉండాలా? నేను పిలిస్తేనే రావాలి మధ్యలో.
యాడికి పోయినా
నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం.
నేను
మీరు
ఎంతసేపు ఆగండి. పెద్దది
నాలుగు నాలుగు
గట్టిగా చెప్పనా?
నాలుగు తెలకపల్లి మండలం.
ఆ, ఆ.
ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి పి వెంకటస్వామి గారు, కుడికిల్ల గ్రామం, కొల్లాపూర్ మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా.
రెండోది
ఇంకా ఏరే ఉంది రెండు. ఇవాళ పెద్ద మనిషి తీసుకురా.
పక్క పక్కన ఉండేది.
పక్క పక్కన.
రెడ్డి మూడనే మూడు తీసుకుంది. అబద్ధం చెప్తే నిజమయ్యాది.
ఓకే, రెండు రెండు మొదటి జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బి మౌనిక గారు, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
ఎంత? ఆ.
రెండవ జత పి వెంకటస్వామి గారు, కుడికిల్ల గ్రామం, కొల్లాపూర్ మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా. మూడవ జత వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, కంబైన్ డీలర్ శ్రీరాములు గారు, బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. నాలుగవ జత శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, చిలకపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఐదవ జత డీలర్ శ్రీరాములు గారు, బెలగల్ గ్రామం, కంబైన్డ్ డాక్టర్ విక్రమ్ గారు, చిన్నతాండ్రపాడు గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.